Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్. ఇటు వచ్చేసి వర్క్ స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడు అర్జెంటుగా దండల సెట్ ఉందన్నమాట. గులాబీ పూలు కూడా వచ్చినాయి, చూపిస్తాను. ఇంకో వీటితోటి ఇప్పుడు రెడీ చేయాలన్నమాట. తిక్కు పింక్ తోటి అండ్ మొగ్గలు అండ్ ఇటు వచ్చేసి గులాబీ అనమాట. వీటితోటి దండల సెట్ రెడీ చేయాలి. ఇప్పుడు అర్జెంటుగా ఉందన్నమాట. ఇది వచ్చేసి మార్నింగ్ వచ్చిందన్నమాట ఫోను చేయమని. ఇది మార్కెట్ నుంచి తెప్పించాం, ఉదయమే తెప్పించాం అనమాట. ఇప్పుడే వచ్చింది జస్ట్గా. ఇవన్నీ ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి నిన్న ఉంటే గులాబీ కట్ట నీళ్ళలో పెట్టేసినాం. ఇంకా అవి కూడా వాటర్ తాగిన ఇంకా కొట్టడం స్టార్ట్ చేయాలి. ఓకేనా, స్కిప్ చేయకుండా చూడండి, చూపిస్తాను. ఈ మోడల్ దండల సెట్ చూపిస్తాను మీకు, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇగో పైన ఆకు కొట్టుకొని గోల్డ్ పత్తిలు కొట్టేస్తున్నాను. ఈ మోడల్ అనమాట దండల సెట్ ఉన్నది. పైన వచ్చేసి తిక్కు పింక్ వస్తుంది అనమాట. తిక్కు పింక్ గులాబీ కొట్టాలి. తిక్కు పింక్ గులాబీ ఇది కూడా ఫోల్డ్ చేసుకొని కొట్టాలి. ఫోల్డ్ కనిపిస్తుందా? ఫోల్డింగ్ కనిపిస్తుందా? సేమ్ వేణీలు కొట్టినట్టే కొట్టాలి, కాకపోతే పీసులు కొట్టుకోవాలి. ఇవి వేణీలు కొట్టినట్టే సేమ్ మోడల్, కాకపోతే చిన్న చిన్న పీసులు కొట్టుకోవాలి. ఇవి మొత్తం ఇవి 4, కిందికి 4 పీసులు పెట్టుకోవాలి. చూపిస్తాను మీకు జాయింటింగ్ ఇట్లా ఈ పీసులు ఇట్లా అన్నీ చూపిస్తాను నేను డీటెయిల్గా అయితే చూడండి. మోడల్ కూడా చూపిస్తాను. ఇది కొత్త మోడల్ ఇది అన్నమాట. పూలు అయితే బాగున్నాయి, ఫ్రెష్గా పెద్ద పెద్ద పూలు వచ్చినాయి అన్నీ ఇలా. అందుకే లోపలికి ఫోల్డింగ్ చేసుకు మరీ కొట్టుకుంటున్నాను. పెద్ద పెద్ద ఉన్నాయి లేయర్స్, పెద్ద పెద్ద ఉన్నాయి, అందుకే ఫోల్డింగ్ లోపలికి పెట్టుకొని కొట్టుకుంటున్నాను కొంచెం. ఫ్రెండ్స్ ఓకేనా, ఈ దండల సెట్ కానికి ఒక 2 గంటలైనా పడుతుంది. ఈ మొత్తం ఫినిష్ అయిపోవడానికి 2 గంటలు పడుతుంది అన్నమాట. కరెక్ట్గా కూర్చుంటే అటు ఇటు పోకుండా. ఇక మామూలుగా అటు ఇటు నుసులు చేస్తే 4 గంటలు అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంది కాబట్టి తొందర తొందర కూర్చొని చేసేస్తున్నాం, ఎటు పోకుండా. ఇప్పుడే ఇచ్చేది ఉంది కాబట్టి ఆర్డరు, అందుకే చేసేస్తున్నాం. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్కి అనమాట. కస్టమర్ వచ్చేసి 11 వరకు ఇవ్వమన్నాడు. ఇప్పుడు 9 వరకు కూర్చున్నాం పని మీద. వచ్చేసి 9ంటికి స్టార్ట్ చేసినాం. ఇంకా 2 గంటల్లో అయిపోగొట్టాలి దీన్ని. వచ్చేసి వర్క్ నేను కూర్చుని 9ంటికి అమ్ము, నువ్వు 9:30కి వచ్చినావు.
9:30 అయింది.
కానీ ఆల్రెడీ ఒక పీస్ కొట్టినా, ఇది ఇంకో పీస్, రెండో పీస్ ఇది. ఓకేనా, అటు కింద నుంచి మావిడ కింది పీసులు కొట్టేస్తాను అనమాట నేను. ఇవి అయిపోతే మళ్ళీ వీటికి మధ్యలో మిక్సింగ్ కొట్టాలి గులాబీ అండ్ మొగ్గలతోటి. అది కూడా చూపిస్తా, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఫ్రెండ్స్, పైనుంచి అయితే మళ్ళీ రెడ్ కొట్టుకుంటున్నాం. మీకు ఇది దీంట్లో కనపడతలేదు కానీ మీకు దండ మొత్తం ఫినిష్ అయిపోయినాక మీకు కనపడుతుంది. ఇట్లా ఈ కలర్లో కలిసిపోయింది ఇది, కానీ ఇంకా అయిపోయినాక లైట్గా కనపడుతుంది. ఎందుకంటే మోడల్ ఈ విధంగానే ఉంది, దీనిపైన రెడ్ వచ్చింది అన్నమాట. అందుకనే మళ్ళీ రెడ్ కొట్టేసుకుంటున్నాం. ఇది కూడా లైట్గా ఉంటుంది, కొద్దిగా ఒక 2 వరుసలు ఉంటుంది అనమాట, అంతే, ఎక్కువ ఏముండదు. చూద్దాం ఇలా తొందరగా అయిపోతే 2 అవర్స్లో అయిపోతుందో లేదో చూద్దాం ఇలా. ఎందుకంటే స్టార్టింగ్ ఈరోజే కొట్టడం దండల సెట్, సీజన్ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది కానీ ఈరోజే ఫస్ట్ పెడల్స్ దండ కొట్టడం. నిన్న మొన్న అప్పుడేమో బిళ్ళల జడ వేణీలు అవన్నీ కొట్టినాం, కానీ జిప్సీ జడ అవన్నీ చేసినాం. కాకపోతే ఈరోజు దండల సెట్ ఒకటే కొట్టడం. ఓకేనా, చూడండి స్కిప్ చేయకుండా. ఓకే అయిపోయింది. ఆకు కొట్టేసుకోవాలి పైనుంచి మళ్ళీ. ఆగినాం
ఆకే ఏందో నేను రెడ్ కింది పీసులు కొట్టినా, మిడిల్లో కొంచెమే కొట్టు, దీనికే కొట్టు.
కోల్పోతుంది దానికే కొడతా నేను మళ్ళీ, దీని వేరే సపరేట్గా ఏం కొట్టా.
వేడినంత కొట్టనా?
వేడికన్నా చిన్న కొట్టు, అది ఎక్కువ. సో ఇగో ఇటు నుంచి వచ్చేసి కింది పీసులు రెడీ చేస్తున్నది దండకి కింది పీసులు అన్నమాట, రెడ్ కలర్. వాటర్ కూడా తాగేసింది.
ఈయన స్లో కొడతాడు ఫ్రెండ్స్, నాకేమో ఇవి స్పీడ్గా కొట్టడం అలవాటు.
స్పీడ్ కొడతాను అనమాట ఇవి కొట్టడం
నిమ్మలంగా చేస్తాడు, నేనేమో కొంచెం.
ఓకేనా. ఇటు వచ్చేసి ఇంకా 2 పీసులు అయినాయి, ఇంకా 2 పీసులు కొట్టాలన్నమాట. ఇంకా 2 పీసులు కొట్టి మిక్సింగ్ కొట్టాలి.
చాలా రోజుల తర్వాత ఫస్ట్ రోజు ఈ రోజే సీజన్ స్టార్ట్ అయిన కాంచి ఈ రోజు కొడుతున్నాం ఫస్ట్ పెడల్స్ దండ. ఓకేనా, మీకు జాయింటింగ్ అవన్నీ చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా. సేమ్ వేణి కొట్టే విధానమే ఉంటుంది, ఇది ఏముండదు. కాకపోతే అన్ని పీసులు కొట్టుకొని జాయింటింగ్ చేసుకోవాలి. కాకపోతే అన్ని ముక్కలు ముక్కలు పీసులు కొట్టేసుకొని జాయింటింగ్ చేసుకునేది ఉంటుంది అంతే. ఇవి వచ్చేసి 4 కొట్టాలి. ఇప్పుడే స్టార్ట్ చేసింది, చూపిస్తాను అలా. ఓకే ఫ్రెండ్స్, ఇగో దీనికి ఇక కలర్ కొట్టేస్తున్నాం. మిడిల్లో మిక్సింగ్ కొట్టాలన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ గోల్డ్ పత్తిలు కొట్టాలి. ఇవైతే 4 పీసులు అయిపోయినాయి. ఇంకో 4 పీసులు రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇక వీటికి మధ్యలో మిడిల్లో ఇక అవి కొట్టేస్తే ఇక అయిపోతుంది. ఇక కింది పీసులు వచ్చేసి అవి గులాబీ రాలేదన్నమాట, అవి వేరే కావాలి, వేరే గులాబీ ఇవి రావట్లేదు అనమాట.
Waiting.
అవి వాటర్ తాగలేదు, అందులోటి ఆఫ్ చేసింది మా మేడం వర్క్, మా భార్య ఆఫ్ చేసింది వర్క్ వచ్చేసి. ఇక్కడ ఇప్పుడైతే మిక్సింగ్ కర్ణ మిక్సింగ్ కొట్టేసేయాలి. మిక్సింగ్ కొట్టేస్తే ఇక పెద్ద వర్క్ అయితే అయిపోతాయి. కింది పీసులు అంటే ఎమ్మటే అయిపోతుంది తొందరనే. కానీ ఇంకో ప్యాకెట్ అయితే ఇలా వస్తే మాకు ప్యాకెట్ దొరుకుతుంది అనమాట మార్కెట్లో. ఇది మొగ్గల ప్యాకెట్, ఇలా ప్యాకెట్ కొనుక్కొని వస్తాం. ఎక్కువ వర్క్ ఉంటే ప్యాకెట్ ఈ విధంగా ప్యాకెట్ తెచ్చుకుంటాం. ఇది కేజీ ప్యాకెట్, ఇది వచ్చేసి కేజీ ఉంటుంది అన్నమాట. ఇది పూలు మొగ్గలు. ఓకేనా, గులాబీ అండ్ ఇది మిక్సింగ్ ఇలా చేసుకొని కొట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కొట్టేసేయాలి. వీటికి పూలు మామూలుగా ఉన్న చాలన్నమాట, ఎందుకంటే ఇవి మిడిల్లో కదా, ఏం కాదు, మిడిల్లో కొట్టేసేది. చూడండి, మధ్యలో కలర్ కొట్టేసిన మిడిల్లో ఒక పీస్ అయితే అయిపోయింది. ఇక 4 పీసులు ఈ విధంగా కొట్టాలి. ఇక కిందలో ఒక్కొక్కటి జాయింటింగ్ చేసేస్తే దండ రెడీ అవుతుంది. ఇక మీకు రెడీ అయినాక చూపిస్తాను చూడండి. ఇక జాయింటింగ్ చేసుకుంటున్నా ఇప్పుడే. ఇంకో పీసులు అయిపోయింది. ఇంకో జాయింట్ కింద జాయింటింగ్ చేసేయాలన్నమాట. ఇక పీస్ కొట్టేసింది కింద ఈ విధంగా జాయింటింగ్ చేసుకోవడం. ఇక ఇక్కడ దీనికి పెట్టి జాయింటింగ్ చేసుకోవడం. ఇక ఇంకో దండ సెట్ అయితే దండ అయితే ఇంకో ఆల్రెడీ ఒకటి జాయింటింగ్ చేశాను. ఈ విధంగా జాయింటింగ్ మీకు మొత్తం ఫినిష్ అయిపోయినాక చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇగోండి దండ సెట్ ఫినిష్ అయిపోయింది. జాయింటింగ్ కూడా చేసేసాం. ఇంకా ప్యాకింగ్ చేసేస్తే అయిపోద్ది. ఓకేనా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇటు వచ్చేసి ఇది కూడా అయిపోయిన గజమాలకు ఆకు కొట్టేసినాం. ఇంకో వర్క్ ఇగో ఆల్మోస్ట్ అయిపోయినకి వచ్చింది వర్క్. ఇక ఇవి ఓకే చిన్న దండలు ఇక పెద్ద దండలు ఒకటే ఉన్నాయి. ఇక అవి కొట్టాలన్నమాట. ఇక ప్యాకింగ్ చేసి ఇచ్చేసి ఇక మళ్ళీ పని మీద కూర్చుంటాం. ఇక ఓకేనా? ఈ రోజుకి వచ్చేసి చెరుగట్టుకు 4 మంత్స్ అవుతుంది. రెగ్యులర్ ఇవ్వబట్టి 4 మంత్స్ కంప్లీట్ అయిపోయింది ఈ రోజుతోటి. ఇంకా వచ్చేసి 8 మంత్స్ ఉందన్నమాట. అంతేకా?
అంతే.
8 మంత్స్ దాకా ఇలానే రొటీన్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. రొటీన్గా ఇవి చెరుకట్టుకు దండలు కొడుతూనే ఉంటారు అనమాట.
ఉంటారు.
రొటీన్గా చూడండి, మీకు ఏమన్నా మోడల్స్ వస్తే చూపిస్తాం, కొత్త కొత్త ఫ్లవర్స్ ఏమన్నా వస్తే చూపిస్తాం. అలానే మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు కామెంట్ చేయండి, మీకు అలానే చూపిస్తాం.
చూపిస్తాం.
అట్నే మా మధ్యలో మధ్యలో పెళ్ళిళ్ళ సీజన్ ఆర్డర్లు కూడా వస్తుంటాయి, అవి కూడా చూపిస్తాం. వీడియోలో చూసేయండి స్కిప్ చేయకుండా, ఓకేనా? మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
బాయ్.
Okay, bye.